TV95 news. నెల్లూరు జిల్లా కందుకూరు పట్టణంలోని పడమటి చకాలిపాలెం అంగన్వాడీ కేంద్రంలో శుక్రవారం సంక్రాంతి పండుగ ముందస్తు సంబరాలు నిర్వహించారు. తెలుగు సంస్కృతిని ప్రతిబింబిస్తూ సంప్రదాయ దుస్తుల్లో చక్కగా అలంకరించుకుని కార్యక్రమం ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో అచ్చ తెలుగు పల్లెటూరి వాతావరణాన్ని తలపించేలా నిర్మించి బొమ్మల కొలువులతో రంగవల్లులు, హరిదాసులు వేషధారణ, భోగిమంటలు, గొబ్బెమ్మలు, చిన్నపిల్లలకు భోగిపళ్ళు పోయటం వంటి కార్యక్రమాలతో చిన్నారులను అలరించి కనువిందు చేశారు. ఈ సందర్భంగా అంగన్వాడీ టీచర్ ఝాన్సీ మాట్లాడుతూ తెలుగువారి పండుగల్లో అతి ప్రధానమైనది సంక్రాంతి పండుగ అని, సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే సమయం కాబట్టి మకర సంక్రాంతి అని పిలుస్తారని తెలియజేసి చిన్నారులకు మరియు వారి తల్లిదండ్రులకు ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆయా రమాదేవి పాల్గొన్నారు.
భవ్య, జరుగు. ఏం కాదు, జరుగు జరుగు, ఏం కాదు. ఈడు పెట్టి కాలు నువ్వు
సంజయ్ ఫోటో తీ. పైకి వేసుకున్నాను.
ఇటు ఇటు తీస్తా.
నీకు కూడానా? నీకు కూడా అంటారమ్మా. ఇక వాళ్ళకి.
సాయి, ఇటు తిరుగు.
గట్టి పట్టుకో గీతేష్.
అగ్గి పెట్టి తెచ్చారమ్మా? ఓకేనా? మీరందరూ ఓ తెలుగు చెప్పండి అందరూ హ్యాపీ పొంగల్ చెప్పండి. చాలా
అటు తిరుగు గీతేష్.
నువ్వు అట్లా చెప్పండి, అందరు చెప్పండి.